హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మే నెలలో మిధున రాశి వారి రాశి ఫలాలు. మే నెలలో మిధున రాశి వారి జీవితంలో ఒక కొత్త సమస్య మొదలవుతూ ఉంటుంది. ఆ సమస్య ఏమిటో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మరి మే నెలలో మిధున రాశి వారి జీవితంలో ఏ కొత్త సమస్య మొదలవబోతుందో వీరికి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మిధున రాశి వారు సమస్యల నుండి బయటపడడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే రాశి చక్రంలో మిధున రాశి మూడవది. ఈ అధిపతి బుధుడు. మీనరాశి వారు చక్కని శరీర నిర్మాణం, వయసును కనిపించకుండా వివాహాలు కలిగి ఉంటారు. ప్రదక్షిణంగా ఉంటారు. వీరి భావాలు పలువులు ఉంటుంది. అవకాశాలు సద్వినియోగం చేసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. రాజకీయ రంగంలో పట్ల విపరీతమైన ఆసక్తి ఉంటుంది. జీవితంలో జరిగిన నిర్ధారణ భవిష్యత్తుకు పునాదులను చేసుకోవడానికి ముందు సాగుతూ ఉంటారు. తను పడిన కష్టాలను ఇతరులకు పడకూడదని భావిస్తూ ఉంటారు. మిధున రాశి వారు చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూ వాటినికి తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. మీరు కొత్త వ్యాపార ధ్వని కలిగి ఉంటారు. వీరికి నొప్పించకుండా తమ పనులను చేసుకుంటూ ఉంటారు. చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరి తలరాతలో నాలుగులా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి మిధున రాశి వారు అవసరాల విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వేద, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మిధున రాశి వారికి చెందిన వారందరూ సంచల స్వభావం కలిగి ఉంటారు. అయితే మిధున రాశి వారికి మే నెలలో ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు గ్రహాల సంచారం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మే 14న రవి గ్రహణం మేష రాశి నుండి వృషభ రాశిలోనికి సంచారం చేయనున్నాడు. మే 10న బుధుడు తన సంచారాన్ని మే నుంచి మీనంలోకి మార్చుకుని ఉన్నాడు. శుక్రుడు మేష నుంచి వృషభ రాశిలోనికి సంచారం చేయనున్నాడు. మీనంలో గురువు, మేషంలో శని, కుంభంలో రాహుకేతువులు సంచారం చేయనున్నాడు. మొత్తం మీద మే నెలలో రవి, బుధుడు, శుక్ర గ్రహాల తమ సంచారాన్ని వేరొక రాశిలోనికి మార్చుకుంటున్నారు. మే నెలలో మిధున రాశి వారికి మధ్యస్థ కాలం గడుస్తూ అంటే ఎక్కువగా లాభాలు కలగవు, అలా ఎక్కువగా నష్టాలు కూడా కలగవు. మిధున రాశి వారికి ఈ మే నెల అంతా బాగుంటుంది. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. కొన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. కుటుంబ సమస్యలను మిత్రులతో ఆనందంగా సమయం గడుపుతారు. మిత్రుల వల్ల జీవితంలో అతిపెద్ద సమస్య నుండి బయటపడబోతూ ఉన్నారు. మిత్రుల సహకారాల వల్ల ముందడుగు వేస్తారు. మే నెలలో ఆదాయం కూడా బాగుంటుంది. మిత్రుల వల్ల రావాల్సిన ధనం చేతికి వస్తుంది. ఈ నెల మిత్రులతో కలిసి కొన్ని సమస్యలను పరిష్కరించుకోవడానికి, అదేవిధంగా భవిష్యత్తు గురించి ప్లాన్ వేసుకుంటూ ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి కూడా మే నెలల ప్రధాన మార్గం చాలా బాగా ఉంటుంది. పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటాయి. లాభాలు కూడా పొందుతారు. కానీ ద్వితీయార్థంలో ఊహించని సంఘటనలు చూడవచ్చు ఉంటారు. కొందరు వ్యక్తులు దూరమయ్యే అవకాశం ఉంటుంది. వారితో పాటు పట్టింపులు అంటే జీవిత భాగస్వామి మాట పట్టింపులు వచ్చే గొడవలు అవుతాయి. జీవిత భాగస్వామి దూరమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా వ్యవహరించాలి. జీవిత భాగస్వామితో ఏ సమస్య రాకుండా జాగ్రత్తగా చూడండి. ఏ తప్పు చేయకపోయినా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని దూషించి శాంతంగా ఉండనివ్వదు. సహనంతో ఉండి ముఖ్యంగా తెలుసుకోండి, మీ జీవిత భాగస్వామిపై అనే కాదు, ఎవరిపై చేయి చేసుకోకండి. ఈ నెల మీరు బయట వారితో గొడవలు పడితే ఆ గొడవ భంగం కలుగుతుంది. అందరూ తప్పు మీదే అంటారు, తోడు వస్తారు. అనుకూలంగా ఉన్న వ్యక్తులు తోడు రారు. మీలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు స్నేహితులను కించపరచకండి. వీరికి బాధ పెట్టే మాటలు అనేక అవకాశం ఉంది. నిజం మాట్లాడుతున్నాం, తప్పేమిటి? మీ మాటలు మీ మిత్రులను మీకు దగ్గర చేస్తూ ఉంటారు. ఉద్యోగాలు చేసేవారు ఈ నెల ఉద్యోగ సంస్థలో కొన్ని చికాకులను ఎదుర్కొంటారు. ఉద్యోగం జీతం పెరుగుతుంది. పని భారం పెరుగుతుంది. బాగా శ్రమించాలి. మీ ఆలోచనలు ఇతరులకు చెప్పే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈ నెల ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తారు. విందు వినోదాలలో డబ్బులు బాగా ఖర్చు చేస్తూ ఉంటారు. లేదంటే అప్పుడప్పుడు చేయవలసిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అప్పులు చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ నెల మిధున రాశి వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలకు వాహనంపై వెళ్ళడం అంత మంచిది కాదు. అలాగే మీ వాహనం యొక్క కండిషన్ బాగా ఉందో లేదో చెక్ చేయించుకోండి. డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు ఈ నెల వాహన విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ట్రాఫిక్ రూల్స్ని పాటించండి. లేదంటే ట్యాక్సులు కట్టవలసిన పరిస్థితి ఏర్పడతాయి, లేదా జైలుకు వెళ్తారు. దీని నెల ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మద్యం తాగకండి. ఇది ఎండాకాలం కాబట్టి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. మత్తు పదార్థాలు తీసుకుంటే మాత్రం ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. దాని ప్రభావం ఈ నెలలో కాకపోయినా తర్వాత అంటే భవిష్యత్తులో తీవ్రంగా ఉంటుంది. డ్రైవింగ్ విషయంలో, మత్తు పదార్థాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. లేదంటే మీరు మీ కుటుంబానికి దూరం అవుతారు. మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా అలానే తయారయ్యే అవకాశం కూడా ఉంది. ఈ మే నెలలో మిధున రాశి వారికి ఏదో ఒక విధంగా శరీర గాయాలు అయ్యే అవకాశం మాత్రం ఉంది. ఈ విషయంలో మిధున రాశి వారికి చెందిన స్త్రీ పురుషులు ఇద్దరు కూడా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు పదునైన వస్తువులకు జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఒక రకంగా గాయం అవ్వటం ఖాయం. పెద్ద గాయం కావచ్చు. మీరు మీ శరీరంపై తీసుకునే జాగ్రత్తపై ఆధారపడి ఉంటుంది. అలాగే సేవకులు మూలంగా ఇబ్బందులను కలగవచ్చు. మీ వద్ద వర్కర్స్ చేసే వర్కర్స్ సడన్గా మానివేయటం వంటివి జరగవచ్చు. ధన నష్టం తప్పదు. ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. కుటుంబ సమస్యలతో మిత్రులతో గొడవలు పడకుండా ఉంటే మంచిది. విద్యార్థులకు ఈ నెల సెలవులు ఎండాకాలం మిత్రులతో దూర ప్రయాణాలకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈ నెల ప్రథమ మార్గంలోనే వెళ్ళండి. ఎందుకంటే ద్వితీయ మార్గంలో మీకు అంత అనుకూలంగా లేదు. దూర ప్రయాణాలకు ఎక్కడికి వెళ్ళినా మే నెలలో ప్రతి మార్గంలోనే వెళ్ళండి. ఇక బ్యాంకులకు సంబంధించిన పనులు, ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఏవైనా ఉంటే అవి కూడా ఈ అనుకూలంగా ఉన్న తేదీల్లో చేయించుకోండి. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. ఏది మాట్లాడినా ముందు వెనక ఆలోచించి మాట్లాడండి. ఆరోగ్యంపై సొంత అవసరం కలగవచ్చు. జాగ్రత్త వహించండి. సంఘటనలు ఎదురవుతాయి. ఇక విద్యార్థుల గురించి మాట్లాడుకునే అంటే ఈ నెల మిధున రాశి వారికి చెందిన విద్యార్థులకు గ్రహణం అనుకూలంగానే బాగుంటుంది. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి అనుకూలంగానే ఉంటుంది. మేధస్సు అభివృద్ధి చెందుతారు. మిధున రాశి వారిలో సూర్యుడు, గురువు మరియు శుక్రుడు అయిన స్థానంలో ఉన్నాడు. మీ మిధున రాశి వారు తెలివితేటలు పెరగవచ్చు మరియు బుధుడు 10వ స్థానంలో ఉండటం వల్ల కుటుంబ జీవితంలో అశాంతి ఏర్పడుతుంది. కుటుంబ సమస్యల మధ్య లోపిస్తుంది. మొత్తం మీద మిధున రాశి వారికి మే నెలలో కొంచెం అనుకూలంగానే, కొంచెం ప్రతికూలంగానే ఉంటుంది. ఇక మిధున రాశి వారికి ఈ నెలలో అనుకూలమైన తేదీల విషయానికి వస్తే 5, 7, 11, 16, 23, 26. ప్రతికూలంగా ఉన్న తేదీలు 1, 3, 9, 14, 18. చేయవలసిన pariharalu: దుర్గాదేవి ఆదరించాలి. వాహన ప్రమాదం నుండి బయటపడడానికి ప్రతిరోజు దుర్గాదేవిని పూజించండి. కుంకుమను ధరించండి. శుక్రవారం అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పించండి. ఇలా చేస్తే వాహన ప్రమాదాలు తప్పుతాయి. ఇక ఈ నెలలో వచ్చే 4 శుక్రవారాలు అమావాస్య పౌర్ణమితో అమ్మవారిని నిష్టగా పూజించాలి. అలాగే అమ్మవారి పూజలో ఉపయోగించే నిమ్మకాయలను మీ వాహనానికి కట్టండి. అలాగే ఒక నిమ్మకాయను మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే ఈ నెల మీకు ఎదురైన సమస్యలు, ప్రమాదాలు కొంచెమైనా తగ్గుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.